హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెన్ కర్రీ చేయడానికి ఫస్ట్ హాఫ్ కేజీ అయితే మేమిద్దరికే మేమిద్దరమే కదా, హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. దాన్ని ఫోర్ టు ఫైవ్ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలండి, కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసి. తర్వాత నేనైతే డైరెక్ట్గా కొంతమంది టమాటాలు, ఆయిల్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చికెన్ వేస్తారు. నేనైతే అలా కాదండి, చికెన్ డైరెక్ట్గా అలా గ్యాస్ మీద పెట్టేసి కొంచెం అయితే సాల్ట్ వేస్తాను. ఇలా చికెన్లో నుంచి వాటర్ అన్నీ వచ్చి అవన్నీ ఆవిరైపోవాలి. ఆ తర్వాతే నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ స్టార్ట్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇలా చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అన్నీ కూడా ఆవిరైపోవాలి. చికెన్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి కదండి. నేనైతే నాకు చికెన్ అట్లా కట్ చేయడం ఇష్టం ఉండదు డైరెక్ట్గా. ఇట్లా బాయిల్ అయ్యేటప్పుడే ఇక్కడే కట్ చేస్తాను. మంచిగానే ఈజీగా టూ పీసెస్ అయిపోతాయి. పెద్దగా ఉన్న వాటిని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఏంటంటే చికెన్లో నీ నీచు వాసన వస్తుంది కదండి, అది రాకుండా ఉంటుంది. చికెన్ కూడా ఇక్కడే ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిపోతుంది ఈ వాటర్లోనే. తర్వాత ఈ వాటర్ అన్నీ ఆవిరై వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆయిల్ వేసేసుకొని ఇక్కడే మొత్తం మంచిగా ఫ్రై చేసుకుంటానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి అండి వీడియోని. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఇక్కడే కట్ చేసేసుకోవచ్చు పీసెస్ లాగా. దానికోసం మళ్ళీ కూర్చొని పీసెస్గా కట్ చేసుకొని టైం వేస్ట్ అయితే నేను చేసుకోనండి. ఇది కూడా నేను మార్నింగ్ చేశాను కదా, టైం అయిపోతా ఉంది. ఒక పక్కన మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి, ఇంకా సో ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసేసుకున్నాను. చూసారు కదా, చికెన్లో వాటర్ అయితే తగ్గిపోతూ ఉన్నాయి, మొత్తం అలా ఆవిరైపోవాలండి. ఆ ప్రాసెస్ అయ్యేలోపు నాకు చికెన్లో వాటర్ కూడా అంతా వెళ్ళిపోయాయి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి పీసెస్ని. ఇట్లా చికెన్ అయితే వాష్ చేసుకుంటాను. కొంచెం సాల్ట్ వేసి డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టేసి చికెన్లో వచ్చిన వాటర్ అన్నీ పోయే వరకు ఆగాలి. అండ్ తర్వాత ఆయిల్ వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. చూసారు కదా, వాటర్ అయితే ఏం లేదు. ఇంక ఈ టైంలో అయితే నేను ఆయిల్ వేస్తాను.
ఆయిల్లో చికెన్ అయితే ఫ్రై చేస్తానండి కొంచెం. ఆ స్మెల్ అనేది, నీచు వాసన అనేది ఉండకుండా ఉంటుంది. అసలు చికెన్ తినేటప్పుడు బ్యాడ్ స్మెల్ అంటూ రాదు, చాలా బాగుంటుంది. స్మెల్ వస్తుందండి కొంతమంది వండితే, నాకు అట్లయితే అస్సలు తినాలనిపించదు. ఈ ప్రాసెస్లో ఏంటంటే చికెన్ కూడా బాగా కుక్ అవుతుంది, ఫ్రై అవుతుంది, మనకి ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి. చూస్తున్నారు కదా, చికెన్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అండ్ నెక్స్ట్ ఫ్రై కూడా అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి నేను. ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి కదా, అందుకే చికెన్ని అటు ఇటు అనేసాను, మిడిల్లో వేసి ఫ్రై చేస్తూ ఉంటాను. సాల్ట్ అయితే ఫస్ట్లోనే వేస్తాం కాబట్టి ముక్కకి మంచిగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తినేటప్పుడు. మా మమ్మీ అయితే ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసి ఇచ్చేదండి, బాగా ఫ్రై చేసి. ఆ ముక్కలంటే నేను నాకు చాలా ఇష్టం, ఇప్పటికి కూడా నేను అలానే తింటాను. మా చెల్లి వాళ్ళ పిల్లలకు కూడా అలానే పెడతారు, చాలా బాగుంటాయండి. అలా ఇట్లా ఫ్రై అయిపోతే ఇంకా మన కారం వేసుకోకుండా తినేయచ్చు, చాలానే బాగుంటాయి, నాకు చాలా ఇష్టం. చూసారు కదా, ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ ముక్కలతో పాటు ఫ్రై అయిపోతుంది కాబట్టి చాలా మంచిగా ఉంటుంది, పచ్చివాసన లేకుండా. నాకు ఇంకా ఇక్కడ వీడియో తీయడానికి కూడా ఎవరు లేరండి, నాకు నేనే సెల్ఫ్గా వీడియో తీసుకుంటా ఉన్నాను, అందుకే ఒక్కొక్కటి మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఏమనుకోకుండా. ఇంకా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా బాగా ఫ్రై అవ్వాలండి, అవుతుంది ఆల్మోస్ట్, అది స్మెల్ వస్తుంది లేకపోతే అది కూడా. నాకు కిచెన్లో అయితే వీడియో పెట్టుకోవడానికి మంచిగా ఛాన్స్ లేదండి, లేకపోతే డైలీ చేసే వీడియోస్ అన్నీ నేను డైరెక్ట్గా అక్కడే వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. కాకపోతే ట్రైపోడ్ అయితే ఆర్డర్ పెట్టాను, అది వచ్చిన తర్వాత ఖచ్చితంగా అలానే తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఒక పక్క రైస్ అవుతా ఉంది, ఇంకొక పక్క చికెన్. నెక్స్ట్ చికెన్ అంతా అయిపోయింది కదండి, కొంచెం గ్రేవీ టైప్లో అడిగారని చెప్పేసి ఇక్కడ టమాటో ఆనియన్ అన్నీ యాడ్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఒక్కసారి తిప్పేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుంటే మంచిగా మగ్గిపోతాయండి. మనమైతే ఫస్ట్లోనే యాడ్ చేసాము సాల్ట్, ఇంక తర్వాత అయితే వేయలేదు కదా. ఇప్పుడు కొంచెం ఆనియన్, మిర్చి అండ్ టమాటో వేసాం కదా, కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేస్తే టూ టు ఫోర్ అట్లా అన్ని మినిట్స్లో అయితే అది అయిపోతుంది, కుక్ అయిపోతుంది. చూసారు కదా, కుక్ అయిపోతున్నాయి చాలా ఈజీగా. మూత పెడితే టమాటాలు త్వరగా మగ్గుతాయంటండి.
ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆ ట్రైపోడ్ అనేది త్వరగా వస్తే నాకు వీడియోస్ తీయడానికి చాలా ఈజీ ఉంటుందండి. కొంచెం అప్పటి వరకు అడ్జస్ట్ అవ్వండి. ఓకే, ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయితే కర్రీ అయితే నేను చక్కగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రైస్ కర్రీ రెండు చేసేస్తానండి. లేట్ అయితే చేయను, చాలా వంట అనేది చాలా ఫాస్ట్గా చేసేస్తాను. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. బాగా ఫ్రై అయిపోవాలండి చికెను, టమాటో ఇవన్నీ ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టాలి, అప్పుడే టేస్ట్ మంచిగా ఉంటుంది తినేటప్పుడు. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, ధనియాల పౌడర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా ఇక్కడే ఫ్రై చేస్తానండి, కొంచెం బాగుంటుందని చెప్పి. ఇప్పుడైతే ధనియాల పౌడర్ అయితే వేసాను, ఫస్ట్ గరం మసాలా వేసాను. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. చూసారు కదా, వేసేసాను. ఒక్క వన్ ఆర్ టూ మినిట్స్ ఇక్కడే కొంచెం ఫ్రై చేసుకుంటే ఆ మసాలా కూడా మసాలాలన్నీ కూడా కొంచెం ఫ్రై అవుతాయి. మేమైతే కారం చాలా తక్కువే తింటామండి, అందుకే తక్కువ వేసాను. కాకపోతే చికెన్, మటన్ ఇట్లాంటి కర్రీస్లో ఏంటంటే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుందండి. చికెన్ నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్లో చేస్తాను, ఎప్పుడు ఒకేలా అస్సలు చేయను. ఎందుకంటే మేము ఎక్కువ తినేది అదే కాబట్టి తినాలనిపించదు ఒకేలా చేస్తే. ఇంకా కొంచెం అయితే వాటర్ యాడ్ చేశాను. చూసారు కదా, బాగా వాటర్లో కూడా ముక్క ఉడుకుతుంది, బాగుంటుందండి టేస్ట్. ఇంకా ఫైనల్గా మన చికెన్ అయితే అయిపోవచ్చింది ఆల్మోస్ట్. ఎక్కువైతే వాటర్ వేసుకోవద్దండి, బాగుండదు. అంతేనండి, చాలా ఈజీగా మన చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఇలాంటి వీడియోస్ డైలీ చేయడానికి ట్రై చేస్తాను. ట్వెల్వ్ టు టూ లోపు అయితే డైలీ మన లాంగ్ వీడియో అనేది ఒకటి అప్లోడ్ అవుతుంది, చూడండి ఖచ్చితంగా. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి ఖచ్చితంగా, మర్చిపోవద్దు. ఓకేనండి, నా చికెన్ కర్రీ అయితే అయిపోయింది. తిన్నానండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. తింటున్నాను. కర్రీ అయితే అప్పుడే కదా వండింది, చాలా అంటే చాలా వేడిగా ఉంది. ముక్క కూడా బాగా కుక్ అయిందండి. ఓకే అండ్ ఫైనల్గా టేస్ట్ అయితే చాలా బాగుంది, హ్యాపీ. ఓకేనండి, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.